Welcome to star news. దేశ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు 15 రోజులు చేసే స్వచ్ఛంద సేవా కార్యక్రమం సందర్భంలో వారం రోజుల పాటు వేడుకగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం పేదలకు ఉచిత వైద్య సేవలను అందించే 108 అంబులెన్స్లను గురువారం ఆయన తాడేపల్లిగూడెం క్యాంప్ కార్యాలయంలో ప్రారంభించడం శుభ పరిణామం అని రాష్ట్ర విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బోలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ పుట్టినరోజు వారోత్సవాలలో భాగంగా తల్లి బిడ్డ పరిపూర్ణ ఆరోగ్యంగా ఉండాలన్న కృతజ్ఞతా నిశ్చయంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పేదవారికి ఉచిత సేవలను అందిస్తున్నారని స్పష్టం చేశారు. అందులో భాగంగా నేడు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో 108 అంబులెన్స్ ప్రారంభించి ప్రజలకు అంకితం చేశామని ఆయన తెలిపారు. గ్రామాలలో స్త్రీలను అత్యంత వేగవంతంగా ఆసుపత్రులకు చేర్చేందుకు అంబులెన్స్లు ప్రజలకు చేరువలో ఉంటాయని తెలిపారు. వర్తనపల్లి కాశీ, పుల్లా బాబీ, అడపా ప్రసాద్, నీలపాల దినేష్ యాదవ్, అడ్డగర్ల సూరి, గుండుమోగుల సురేష్, ఎర్రంశెట్టి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మరి చాలా శుభసూచకం. ఎందుకంటే నిరుపేదలకి అందరికీ ఉపయోగకరమైంది. ఇవాళ అంబులెన్స్, వెంటిలేటర్ అంబులెన్స్ కావాలంటే చాలా కాస్ట్లీ, డబ్బుతో కూడినటువంటి పని. దాన్ని ఫ్రీగా తీసుకెళ్లే విధంగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం శుభసూచకం. ఎందుకంటే మొన్నటి వరకు గవర్నెన్స్ అనేది లేదు. ఈరోజు ప్రభుత్వం తరపున ప్రజలకు అందేటువంటి ప్రతి అవకాశాన్ని మీకు ఉపయోగపడే విధంగా మేము కానీ, మంత్రులు కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కానీ, pawan kalyan గారు కానీ అందరూ ఈ ప్రజలకు ఏదో చేయాలని తపనతో పనిచేస్తున్న ప్రభుత్వం ఇది. ఇవాళ పొద్దున్నే అన్ని రంగాల్లోనూ, ఇవాళ హాస్పిటల్స్లో కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా మరి అన్ని హాస్పిటల్స్లోనూ ఈరోజు వారం రోజుల పాటు ఒక వారోత్సవంలో పెట్టి మరి ఏదైతే తల్లి బిడ్డ ఇద్దరు ఆరోగ్యంగా ఉండాలనే ఒక స్కీమును పెట్టి మరి ఆ విధంగా అన్ని చోట్ల కూడా హాస్పిటల్ అప్రమత్తం చేసి మరి స్త్రీ బాగుంటే ఆ కుటుంబం బాగుంటుందన్న ఆలోచనతో పనిచేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కూటమి అంతా కూడా ప్రజలకి చేరువగా పనిచేస్తూ ఉన్నాం. ఆర్థిక ఇబ్బంది వెంటాడుతున్నప్పుడు ఖచ్చితంగా మరి నారా చంద్రబాబు అనుభవంతో 14 నెలలుగా లాక్కొస్తూ ఉన్నాం. మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన రాష్ట్రాన్ని మంచి చేసేందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసే కృషిని, నరేంద్ర మోడీ గారు చేసే కృషిని, అదేవిధంగా pawan kalyan గారు చేసే కృషిని మీరు ఆశీర్వదించాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.